అందుకే శుభోదయం. మీరు రోజు పూజ చేస్తారా? పూజ చేసేటప్పుడు దీపం వెలిగిస్తారా? దీపం వెలిగించేటప్పుడు ఏ శ్లోకం చెప్పాలో తెలుసా? నేను ఈరోజు మీకు చెప్తున్నాను. జ్ఞానమనే పత్తి తెచ్చి అజ్ఞానమనే గింజ తీసి కామక్రోధులనే నలుసులేరి గాఢాంధకారమనే ప్రమిద తెచ్చి ప్రమిద నిండా నూనె పోసి నలుసులేని వత్తి బంగారు పూత వలె జనన మరణము లేకుండా ఈ జ్యోతి ఇళ్ళ వెలుగు ఈశ్వరా ఈ జ్యోతి పాలించవయ్యా. కాలిలో ముళ్ళు నాటకుండా కైలాసము చూపవయ్యా. హర మహాదేవ శంభో శంకర. దీపం వెలిగించేటప్పుడు ఈ శ్లోకం చెప్పండి, చాలా మంచిది. అందుకే ధన్యవాదాలు, అందుకే ధన్యవాదములు.